వేంపల్లి మండలం బక్కన్నగారిపల్లి గ్రామంలో శ్రీ మారమ్మ తల్లి సేవాలాల్ మహారాజ్ శిఖర ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ బక్కన్నగారిపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. బండలాగుడు పోటీలకు సహకరించినటువంటి దాతలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని అందరికీ కూడా.
మీరందరూ ఈ పక్క రండి.
స్వామి పడతారులే.
కమిటీ వాళ్ళు ఈ పక్క ఉండండి. ప్రైజులు ఆ పక్క నుంచి వీడియోలు తీసుకోండి బాగా.
ప్రైజులు నీ పక్కన బా.
ఈవేళ బక్కన్నగారిపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామయ్య గారు, భువనేశ్వర్ గారు, పెన్నపాడు గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత 3680 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత గొల్లమడుగు గంగన్న గారి కుమారుడు ఎర్రభాస్కర్ గారు 30,000 రూపాయలు అందజేస్తున్నారని ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి దాత గొల్లమడుగు గంగన్న గారి కుమారుడు ఎర్రభాస్కర్ గారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు.
నువ్వు
మొదటి బహుమతి సాధించిన వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని.
స్వామి, శివస్వామి, శివస్వామి ఇక్కడ.
Thank you అండి.
ఓకే.
రెండవ బహుమతి 25,000 రూపాయల దాత ఆవుల నాగన్న గారు, మల్లమ్మ గారి కుమారుడైనటువంటి శివయ్య గారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎర్రస్వామి గారు, లింగాధర్, బొమ్మనాలు మండలం, అనంతపూర్ జిల్లా. బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనాలు మండలం, అనంతపూర్ జిల్లా వారు ముందుకు రండి. 3192 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆవుల నాగన్న గారు, మల్లమ్మ గారి కుమారుడు శివయ్య గారు.
ఉండు స్వామి. తిప్పు, కట్టని తిప్పు, గాంధీ తాతను పోలీసు అట్లా.
గట్టిగా.
ఇటు చూడు స్వామి.
ఆవుల నాగన్న గారు, మల్లమ్మ గారి కుమారుడు శివయ్య గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వామి, ఇక్కడ చూడు. Okay.
Right, thank you. మూడో బహుమతి పిల్ల చిన్నయ్య గారు, అల్లుడు సుబ్బయ్య గారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు హుస్సేన్ గారు, గంగిరాల, పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు ముందుకు రండి. 3164 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఓకే స్వామి.
పిల్ల చిన్నయ్య గారు, అల్లుడు సుబ్బయ్య గారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నామని. నాలుగో బహుమతి సేవే నాయక్ గారి కుమారుడు అమర్నాథ్ నాయక్ గారు, గణేష్ నాయక్ గారు ముందుకు రావాలి. 15,000 రూపాయలు.
రెడీగా ఉన్నారు.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు, గౌరవ జొన్నగిరి గ్రామం, తుక్కల మండలం, కర్నూలు జిల్లా.
స్వామి, ఇక్కడ చూడు స్వామి.
2994 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే సార్.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. సేవే నాయక్ గారి కుమారుడు అమర్నాథ్ నాయక్ గారు, గణేష్ నాయక్ గారికి కూడా ధన్యవాదాలు. ఐదో బహుమతి శనిగల ముత్తయ్య గారి కుమారుడు నరేష్ గారు ముందుకు రావాలి. 10,000 రూపాయల మొత్తాన్ని.
ఐదో బహుమతి లేరు.
చెప్తాడు, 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 చదువుతాడు.
అన్న, ఒక్క నిమిషం, నేను చదువుతాను. కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు ముందుకు రండి. చప్పట్లు కొట్టాలి.
స్వామి, ఇక్కడ చూడు స్వామి.
2300 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే.
శనిగ ముత్తయ్య గారి కుమారుడు నరేష్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. గాంగే నాయక్ గారి కుమారుడు సుధాకర్ నాయక్ గారు, శ్రీను నాయక్ గారు ముందుకు రండి వారు కూడా.
ఓకే స్వామి.
సార్ చెప్పండి కూడా అందరికి గట్టిగా ఒకసారి. నరేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఓకే.
గాంగే నాయక్ కుమారుడు సుధాకర్ నాయక్ గారు, శ్రీను నాయక్ గారు ముందుకు రండి.
ఆ ఎద్దులో ఎటు రండి.
చదువుతాడు, చదువుతాడు.
ఆరవ బహుమతిని మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా, 2204 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
స్వామి, ఇక్కడ చూడు.
గాంగే నాయక్ గారు కుమారుడు సుధాకర్ నాయక్ గారు, శ్రీను నాయక్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఓకే స్వామి.
చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా.
ఓకే.
ఏడవ బహుమతి దాత రూప్ల నాయక్ గారి కుమారుడు లక్ష్మణ నాయక్ గారు, కుమారుడు ఆనంద నాయక్ గారు ముందుకు రావాలి. ఏడవ బహుమతి సాధించిన వారు ఎర్రిస్వామి గారు, గోవిందవాడి గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా, 2070 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రూప్లా నాయక్ కుమారుడు లక్ష్మణ నాయక్ గారు, ఆనంద నాయక్ గారికి కూడా మరొకసారి
స్వామి, ఇక్కడ చూడు స్వామి. స్వామి, ఇక్కడ చూడు. ఓకే.
షేక్ కాసిం పీరా గారి కుమారుడు మస్తాన్ గారు ముందుకు రావాలి. 1509 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నాయి.
ఒక్కరు ముందుకు రా.
షేక్ కాసిం పీరా గారి కుమారుడు మస్తాన్ గారు. Right, thank you.
Okay sir.
మిగిలిన జతలకు కన్సలేషన్ బహుమతి రామానాయక్ గారు, డీలర్ గారు ముందుకు రావాలి. గౌరవనీయులు 2,000 రూపాయలు తెలియజేస్తానండి రామానాయక్ గారు, డీలర్ గారు.
మీరు సార్.
చెట్ల మహేష్ గారు, శ్రీపురం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా ముందుకు రండి.
Wild fire.
స్వామి.
యజమానికి అందజేస్తున్నారు.
ఓకే.
దుర్గం సంజీవ గారు, వడ్లవాళ్ళపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా ముందుకు రండి. మీకు చెప్పేశాను మీరే. రామానాయక్ గారు, డీలర్ గారు, చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా. 4,000 రూపాయలు అందజేస్తున్నారండి డీలర్ గారు. ఈ యొక్క కార్యక్రమానికి ముందే తెలియజేశారు. రెండు జతలకు 4,000 రూపాయలు నేనే అందజేస్తామని తెలియజేశారు. వారికి కూడా గౌరవ రామానాయక్ గారు, డీలర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఓకే.
Right, thank you. చక్రవర్తి నాయక్ గారు 2,000 రూపాయలు ముందుకు రావాలి. నాయక్ ఇస్తున్నాడా? రైట్.
కృష్ణనాయక్.
కోడవల్లపల్లి రామకృష్ణ గారు, ముదిగుబ్బ, సత్యసాయి జిల్లా ముందుకు రండి.
కిట్టు.
చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. అలాగే చక్రవర్తి మరొక్కసారి ధన్యవాదాలు.
స్వామి, ఇక్కడ చూడు.
చూడు.
ఓకే.
అలాగే శాశ్వత విరాళంగా బండ బహుకరించినటువంటి పరిణాల నారాయణ గారు, వారి కుమారుడు పరిణాల గోవర్ధన్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
Photo, photo, photo.
అలాగే ఉన్నారా ఆయన? గవర్నర్ గారు నిలబడుకోండి, ఫోటో తీసుకోండి.
నిలబడుకో.
మల్లేష్ గారి ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ వారికి ముందుకు రండి. శాలువాలు, క్యాన్ కూడా అందజేశారండి పూర్తిగా.
సెంటర్లో ఉండే వాళ్ళని.
సార్, చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా ఉంది.
అన్న, స్వామి, ఒక్కరు ఎన్నికి రా స్వామి, పక్కన.
మల్లేష్ గారి ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ ఉన్నారా ఆయన? మల్లేష్ గారి ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ రండి. గౌరవనీయులు ఫారెస్ట్ ఆఫీసర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. గౌరవ రాములు నాయక్ గారు, గౌరవ పెద్దలు, వారికి కూడా పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ఓకే సార్.
Thank you అండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి బక్కన్న గారి పల్లె గ్రామంలో సహకరించినటువంటి గుడికి కానివ్వండి, ఇతరితర విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి అందరికీ కూడా.
ఓకే స్వామి.